ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అనంతరం వారు మాట్లాడుతూ పద్దెనిమిది రోజులుగా మేము సమ్మెలో ఉన్న ప్రభుత్వానికి పట్టనట్టు ఉందని, మంత్రులతో నాలుగు సార్లు సమావేశం ఏర్పాటు చేసినా కనీసం మద్దతు ఇచ్చే విధంగా మంత్రులు మాట్లాడలేదని, మా డిమాండ్లను నెరవేర్చేంత వరకు సమ్మె కొనసాగిస్తామని వారు తెలియజేశారు.
ఈ పద్దెనిమిది రోజుల ముందు పద్దెనిమిది రోజులకు గాను నాలుగు సార్లకి ప్రభుత్వం చర్చలు పిలిచారు. నాలుగు సార్లు చర్చలు పిలిచినా కూడా విఫలమైంది. మా సమస్య పరిష్కారమే అవ్వలేదు. ఏదన్నా మాట్లాడండి, వేతనం మాత్రం అడగండి అని అంటున్నారు. నాలుగు సార్లు పిలిచి అంగన్వాడీలను అవమానపరిచారు, అంగన్వాడీ సంఘాలని. అందుకని మేము ఏం చేస్తున్నామంటే ప్రతిరోజు మాకు అన్నం లేకపోయినా కూడా నిరసన కార్యక్రమం తెలియపరుస్తున్నాం. ఈ ప్రభుత్వం జీతం పెంచండి అంటే కనీసము అస్సలు ఆ ఆలోచన కూడా లేకుండా ప్రభుత్వానికి. మేము ఒకటే తెలియజేస్తున్నాం, నేను ఆలోచన లేకుండా ఏమీ లేకుండా వాళ్ళే గమ్మునైపోతారులే, నా పాటికి నేను ఉందాంలే, ఏం చేస్తారులే వీళ్ళనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉంది. మేము ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మొండి నిర్లక్ష్య వైఖరి వీడుకునేదాకా మేము సమ్మె కొనసాగిస్తూనే ఉంటాము. మాకు ముఖ్యమైన డిమాండ్, మాకు వేతనం పెంచాలి, గ్రాడ్యుటీ ప్రకటించాలి. ఖచ్చితంగా చేసేదాకా మేము మా పోరాటం ఆగదని ఈ ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం.
పేరు ముకుంద, సిఐటియు జిల్లా కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేపట్టిన నిరసన పద్దెనిమిదో రోజు చేరింది. ఈ సందర్భంగా గొబ్బెమ్మని తీసుకొని వచ్చి గొబ్బియాలు తట్టడం జరిగింది. ఎందుకనంటే పండగ నిలబెట్టినప్పటి నుంచి మహిళలు వాళ్ళ ఇళ్ల ముందు గొబ్బెమ్మను పెట్టి హ్యాపీగా స్నానాలు చేసి పండగ సంబరాలు జరుపుకుంటారు. ఈ జగనన్న పుణ్యమా అంటూ ఈరోజు రోడ్ల పాలన రోడ్ల మీద పడి శిబిరాలలో అన్నాలు లేకుండా నీళ్లు లేకుండా ఈ పరిస్థితికి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా మేము అడుగుతున్నాము. ఈ విధానాన్ని ఇప్పటికైనా పరిష్కరించకపోతే ఇంకా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.